ఇటీవల వరదలతో ఇబ్బందులు పడిన విజయవాడ వరద బాధితులకు తామున్నామంటూ కుప్పం ప్రజలు భరోసాగా నిలిచారని ఎమ్మెల్యే బోండా ఉమ గారు, ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు, ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం గారు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వరద బాధితులకు సహాయం చేసేందుకు కుప్పం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ముందుకొచ్చి విరాళాలను అందజేశారన్నారు. వారిచ్చిన విరాళాలతో విజయవాడ 30వ డివిజన్ పరిధిలో 2000 మందికి ఒక్కొక్కరికి 1500 విలువ చేసే నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి తరహాలో కుప్పం ప్రజలు వరద బాధితులకు అండగా నిలవడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే బోండా ఉమా కొనియాడారు. ఈ కిట్టుల్లో బకెట్స్, మగ్, అదేవిధంగా ప్లేట్లు, గ్లాసులు, దుప్పట్లు, టవాల్స్, నైటీలు, లుంగి, బ్రష్, సోప్స్, సర్ఫెక్సల్, అదేవిధంగా పేస్ట్లు, శానిటరీ ప్యాక్స్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సమన్వయ కమిటీ చైర్మన్గా ఉన్నాము. మొన్న 30th డివిజన్కి నన్ను పొలిటికల్ సైడ్ నుంచి అబ్జర్వర్గా వేయడం జరిగింది. అట్లాగే నాతో పాటు లక్ష్మీశ్వర గారు మన ఐఏఎస్ గారిని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. నాకన్నా ముందు నుంచి ఆయన ఈ 30th division లో చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించారు. వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే మన నాయకులు అందరూ కూడా శేషంరాజు గారు అయితేనేమి, ఇతర మహిళా నాయకులారైతే నాకు ఉన్న 4 రోజులు చాలా కష్టపడుతూ తిరిగారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, 100% ఎక్కువ ఎఫెక్ట్ అయిన ఏరియా, నాకున్న సమాచారం ప్రకారం ఎక్కువ ఎఫెక్ట్ అయిన ఏరియా విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ. అయినా కూడా నిద్రాహారాలు మాని ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క డివిజన్లో ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అక్కడ అంతా తిరుగుతూ ప్రజలకు అందరికీ అండగా ఉన్న స్థానిక శాసనసభ్యులు మా అన్న బోండా ఉమా గారికి మనస్ఫూర్తిగా కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 100% కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ ఏది చేస్తే బాగుంటుందని మా లాంటి వాళ్ళందరూ కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఎంతో మందితో మాట్లాడుతూ ప్రజలకు కావాల్సిన తీర్చే దాంట్లో ఆయన చేస్తున్న కృషి అభినందనీయమని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా మా కుప్పం నియోజకవర్గం నుంచి అక్కడ ఉండే ప్రజలు అందరూ కలిసి, నాయకులు అందరూ కలిసి ఒక 2000 కిట్లు మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో రకరకాల ప్రాంతాల్లో ఇట్లా ఇవ్వాలని చెప్పేసి బెడ్షీట్, బకెట్, ప్లస్ ఇట్లా ప్లేట్లు, సోప్స్ ఇట్లా అన్ని కూడా ఒక కిట్లా తయారు చేసి వీటిని ఇవ్వాలని చెప్పి తీసుకురావడం జరిగింది.
క్షమించాలి, ముందుగా ట్రాఫిక్ ప్రాబ్లం ఉండడం వల్ల లారీ మధ్యలో రావడం ఆలస్యమైంది, దానివల్ల కొంచెం డిలే అయింది. ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఒక 200 మందికి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసి రేపు ఉదయం నుంచి మిగతా అన్నగారు ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ప్రాంతాలు ఎక్కడెక్కడ ఎవరెవరికి డిస్ట్రిబ్యూషన్ చేయాలో అదంతా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ దీనికి ఇంత కార్యక్రమానికి అంటే రమారమి 30 లక్షల రూపాయలు విలువైన వస్తువులు ఇచ్చే కార్యక్రమాన్ని సహకరించిన మా కుప్పం నియోజకవర్గ నాయకులకి, ప్రజలకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పెద్దలు గౌరవనీయులు 30 సంవత్సరాలుగా నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్న మునిరత్నం గారికి, చంద్రబాబు నాయుడు గారి క్లాస్మేట్ కూడా.